Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ దసరా గిఫ్ట్ కానుకగా అయితే మనకు మనకు దసరా కానుకగా అయితే ఒక్కొక్కరి ఖాతాలో పదివేల రూపాయల వరకు అయితే రాబోతున్నాయి. సో మనకు ఈ పదివేల రూపాయలు మనం పొందాలంటే ఏం చేయాలి, అలాగే ఈ పదివేల రూపాయలు మనం ఎలా యూస్ చేసుకోవాలి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అయితే దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఆ నోటిఫికేషన్లో డీటెయిల్స్ ఏమేమి ఉన్నాయో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ప్రధాని మోడీ మరో ఆకర్షణీయ పథకం ప్రారంభించారు. త్వరలోనే జరిగే పలు రాష్ట్రాల ఎన్నికలపైన మోడీ ప్రభు ప్రత్యేకంగా ఫోకస్ చేశారు. అందులో భాగంగా మహిళా ఓట్ బ్యాంకింగ్పై గురిపెట్టారు. వచ్చే నెలలో బీహార్లో ఎలక్షన్లు అయితే జరగబోతున్నాయి. సో దీని కారణంగా మనకు ముఖ్యమంత్రి మహిళా రోజ్గార్ యోజన పథకాన్ని అయితే మోడీ గారు అయితే ప్రారంభించారు. మహిళల సంక్షేమం కోసం డబుల్ ఇంజన్ సర్కార్ తీసుకుని వస్తున్న చర్యల వివరాలను అయితే వివరించారు. అయితే ఈ పథకానికి సంబంధించి స్వయం ఉపాధి కల్పించేందుకు ఏడు వేల ఐదు వందల కోట్లతో రూపొందించిన ఈ పథకాన్ని ప్రధానమంత్రి ఢిల్లీ నుంచి వర్చువల్గా ప్రారంభించారు. ఇందులో భాగంగా ఒక్కొక్కరికి పదివేల రూపాయల చొప్పున అంటే డెబ్బై ఐదు లక్షల మంది మహిళల ఖాతాల్లో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. అనంతరం మాట్లాడిన మోడీ గారు ఆర్జేడీ పాలనలో మహిళలు చాలా బాధలు అయితే పడ్డారని సో వివరించారు. అయితే మనకు ఈ పథకం ద్వారా ప్రతి కుటుంబంలోని ఒక్కొక్క మహిళకు ఆమెకు నచ్చినటువంటి జీవనోపాధి కార్యక్రమాలపై కోసం ఆర్థిక సాయం అందిస్తున్నారని చెప్పారు. దీనివలన ఆమెకు సామాజిక సాధికారత, ఆర్థిక స్వాతంత్రం లభ లభిస్తాయని చెప్పేసి ఈ స్కీమ్లో మొదటగా ప్రతి లబ్ధిదారుడుకు ప్రత్యక్ష ప్రత్యక్ష ప్రయోజనాన్ని బదిలీ కింద పదివేల రూపాయలు అందజేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. తదుపరి దశల్లో వారు రెండు లక్షల వరకు ఆర్థిక సాయం అనేది పొందే అవకాశం అయితే ఉందని చెప్పేసి కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు అలాగే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ ఈ పదివేల రూపాయలు అనేది వర్తిస్తాయి. సో దీనికి మనకేంటంటే మీ ఇళ్ళకే సో అధికారులు వస్తారు. అధికారులు వచ్చిన తర్వాత డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేస్తే కనుక మీకు ఈ స్కీమ్ ద్వారా ఏంటంటే పదివేల రూపాయలు బ్యాంకుల్లో అయితే పడతాయండి. సో ఈ ఈ పదివేల రూపాయలు తీసుకొని మీరు బిజినెస్ పరంగా కానివ్వచ్చు, సో ముందుకు అడుగు వేయడానికి ఇది చాలా దోహదపడుతుంది. సో వీడియో నచ్చినట్టు లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.